హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అన్నపూర్ణని. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని కోరుకున్నా. ఇక్కడ మా మిల్కీ అడ్డుగా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, మరి నడవడం కూడా ఖాళీ లేకుండా. ఫ్రెండ్స్, మా అబ్బాయికి మ్యారేజ్ అయితే అయ్యింది. ఇప్పుడు మా కోడల్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఏంటంటే మా అబ్బాయి మ్యారేజ్కి అందరూ కూడా ఫోన్ చేసి అందరూ విషెస్ తెలిపారు. ఫోన్ చేసి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నానండి. మీ బ్లెస్సింగ్స్ వాళ్ళందరికీ, వాళ్ళందరితో పాటు మా అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒక్క నెంబర్గా చేర్చుకుని నాకు సపోర్ట్గా నిలబడి నాకు ఇంత ధైర్యాన్ని ఇస్తున్నారు. మీరు అందరూ కూడా చాలా చాలా హ్యాపీ ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మా కోడల్ని మా ఇంట్రడ్యూస్ చేస్తాను. దమ్మ ఆకాంక్ష, మా అమ్మాయి పేరు ఆకాంక్ష అండి, పరిచయం చేస్తాను. మాలో కలిసిపోయిన అమ్మాయి అండి, చాలా ఒబిడియంట్గా ఉంటుంది, మంచి డాన్సర్ అండి. డాన్స్ అయితే చాలా బాగా వచ్చింది మరి తనకి. ముందు ముందు మీకు డాన్స్ కూడా వేసి చూపిస్తారనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా వదిన.
హాయ్ చెప్పు అందరికి.
Hi friends, bye friends.
Hi friends, bye friends చూడండి ఎలా మాట్లాడుతున్నారు. కొంచెం ఫీల్ ఉంటుంది కదా, ఎంతైనా కొత్త కోడలు కదండి. కానీ నేను ఒకటే చెప్పాను, కొత్త కోడలుగా నువ్వేం ఉండక్కర్లేదు, నా కూతురు ఎంతో నువ్వు అంతే, నువ్వు ఫ్రీగా ఉండు, ఫ్రీగా మూవ్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు మీరందరూ కూడా తను బ్లెస్ చేస్తారని కోరుకుంటూ ఒకసారి మొత్తం మా అబ్బాయిని అమ్మాయిని కూడా చూపిస్తాను. రండి ఒకసారి ఇద్దరు నిలబడి నేను తీస్తాను. మీ ఇద్దరు నుంచోండి.
దా.
ఎవరమ్మా ఫోను?
నేను నైట్ తక్కువ.
అమ్మ ఇటు కదా. చూసారా ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అన్న వదిన.
మీరందరూ కూడా మా అమ్మాయిని మా ఉండు ఉండు చిన్న ఉండు, మా అమ్మాయిని మా కోడల్ని మా అబ్బాయిని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
Bye.
మీ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి, మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి. చూసారు కదా, చూసారు ఎలా ఉన్నారు, బాగున్నారా ఇద్దరు?
నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి మర్చిపోకుండా.
మంచి యాక్టివ్ పర్సన్ ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. మామూలు యాక్టివ్ కాదు, డాన్స్ అయితే ఇరగదీస్తుంది అనమాట.
లేదు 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 వేస్తారు. పూరి కూడా పెద్ద డాన్సర్. మీకు మీకు ఇన్ని రోజుల నుంచి వీడియోలు వస్తున్నా కానీ పూరి గురించి ఎవరికి తెలియదు. ఆఫ్ కెమెరాలో ఈసారి నేను ప్రాంక్ చేసి చూపిస్తాను కావాలంటే మీ అందరికి.
చూసారు కదండి, వాగుడైతే మామూలు వాగుడు కాదనమాట ఇంక అసలని. చాలా గుడ్ పర్సన్ అండి ఫ్రెండ్స్. మీ అందరి బ్లెస్సింగ్ వల్ల దేవుడి ఆశీస్సులతో నాకు మంచి కోడలు దొరికింది, మా అబ్బాయికి మంచి వైఫ్ దొరికిందని చాలా చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతేని.
ఇప్పుడైతే మా అన్న అవును.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే మా అన్న వదినకి వచ్చిన గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఆ గిఫ్ట్లు అన్నీ కాదు, ఇంపార్టెంట్ ఒక మూడో నాలుగో ఉన్నాయండి, అవి ఓపెన్ చేస్తాం. మిగిలిన గిఫ్ట్స్ అయితే తర్వాత చూద్దాము, టైము తక్కువ ఉంది మాకు, ఇంకా కొంచెం బయటికి వెళ్ళి పనులు ఉన్నాయి.
గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
కూర్చో కూర్చో,
దా అమ్మ, దా కూర్చోమ్మా.
మంచమే పెట్టామ్మా.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇక్కడికి వచ్చి టూ డేస్ కంప్లీట్ అయింది. రేపు థర్డ్ డే అనమాట. రేపు కూడా వీళ్ళకి సత్యనారాయణ వ్రతం అది ఉంది. వ్రతం అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అత్తారింటికి, మా అబ్బాయిని అయితే అత్తవారింటికి తీసుకెళ్తారనమాట. అందు గురించి ఈ మధ్య మాకు మూడు త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ రావట్లేదు. సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి వీడియోస్ రావట్లేదు వీడియోస్ రావట్లేదు అంటున్నారు. నేను ప్రజెంట్ అయితే చిన్న వీడియో అయితే నేను మీకు నేను సెండ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. గిఫ్ట్లు అయితే కూడా ఒక నాలుగు ఐదు చిన్న అందాక చిన్న అదే సారీ చిన్న తక్కువ గిఫ్ట్లు అయితే మీకు ఓపెన్ చేసి చెప్తున్నాను, చూపిస్తున్నాను. మిగిలినవి అయితే నేను కొంచెం హడవడంతా అయిన తర్వాత ఎవరు ఎవరు ఏ గిఫ్ట్ ఇచ్చారో మీకు అందరికీ నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు అంటే మాకు టైం తక్కువ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ రేపు బై అలా ఊరు వెళ్ళాలి కదా, ఈ లోపల షాపింగ్ కొంత ఉంది. అంటే అమ్మాయికి అబ్బాయికి బట్టలు అయితే ఇవ్వాల్సినవి వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ తీసేసుకోండి మీరు అన్నారు. అందు గురించి ఇప్పుడు షాపింగ్ వెళ్ళాలి, టైం తక్కువ ఉంది కనుక ఓకే చిన్నగా మీకు చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. మీ అందరి బ్లెస్సింగ్స్ కంపల్సరీ కావాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఓపెన్ చేయండి అమ్మా.
ఇది ఓపెన్ చేయి, పెద్దది ఓపెన్ చేయి.
పట్టుకున్నా.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఎంత పైన చూసాం మెల్లిగా.
బా అన్ని స్థలం నుంచి కనబడుతున్నాం అసలు.
అక్కడ సిజర్తో కట్ చేయండి. సిజర్
మెల్లగా అటు
ఇటు ఇటు.
మీరు స్పీడ్గా అవ్వాలి, మళ్ళీ బయటికి వెళ్ళాలి.
సిజర్తో కట్ చేయాలి.
ఇటు సైడ్ ఏమైనా ఫ్లాష్ చేసి ఉంటారమ్మా, చేయి జాగ్రత్త కట్.
ఓకే వద్దు వద్దు వచ్చేస్తుంది.
అటు కూడా వేసింటారు ప్లాస్టిక్.
ఓపెన్ చేయి, అలా పైకి ఓపెన్ చేయి.
పట్టుకో.
ఎందుకంటే అట్లా పెట్టేది
వెయిట్ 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 వెయిట్. అలాగే ఉంచు, అలాగే ఉంచుదా?
సస్పెన్సా సస్పెన్సా?
ఆగు, ఆగు.
కాదు కాదు
అలాగే ఉంది. చూపియాలా మీకు?
<laughs>
చూపించు.
మా కోడలు బాగా ఆడుకుంటుందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్
వావ్ సూపర్ బాగుంది. ఫోటో ఫ్రేమ్ చాలా బాగుంది,
త్రీ డీ లెక్క వచ్చింది, భలే ఉంది.
చాలా బాగుంది.
ఇవన్నీ పైకి
స్టోన్స్.
స్టోన్స్.
మీకులాగే ఉన్నారు వాళ్ళిద్దరూ. మీరిద్దరు కూడా అలా అందరికీ ఆదర్శంగా, మీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అందరికీ ఆదర్శంగా నిలబడాలి, అర్థమైందా?
బాగున్నారా ఫ్రెండ్స్?
పక్కన పెట్టు తల్లి.
పేపర్ ఇటు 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 పెట్టి ఇటు ఇటు ఇక్కడ పెట్టి. అయ్యో
అరే ఇది సేమా?
సేమ్ సేమే.
అవునా? మళ్ళీ
ఆగు
ఆగా కాసేపు సైడ్కి వచ్చినాయి.
మిగిలినవి మిగిలినవి తర్వాత చూపిందాం. ప్రజెంట్ చేసేసి మీరు కాకపోతే వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి అర్జెంట్గా.
త్రీ
మాకు డబల్ ధమాకా వచ్చింది.
డబుల్ ధమాకా.
సేమ్.
అవునా? ఓకే ఓకే
ఇది కూడా చూపి, ఇది బాగుంది. ఇది
ఓకే బాగుంది.
ఇట్లా ఒకటి వస్తుంది, ఇట్లా ఒకటి వస్తుంది.
దగ్గర నుంచి చూపి, దగ్గర నుంచి చూపి.
ఓకే ఓకే డబుల్ ఓకే బాగుంది. Nice, super.
okay
దాని మీద పెడితే గీతలు పడిపోద్ది పూరి.
పోనీలే, ఇడిగా పెట్టు.
రెండు కన్నయ్య గురించే వచ్చాయి.
మీ మీ దంపతులు కూడా అలా ఉండాలని బ్లెస్ చేసి ఇచ్చారనమాట. అది ఆ పెద్దవి ఉన్నాయి కదా, తర్వాత చేద్దాం. ఓకేనా?
ఇటు
అక్కలేదు అక్కలేదు.
చేయి జాగ్రత్త, చేయి జాగ్రత్త అమ్మా. కట్ట కింద పెట్టండి అమ్మా.
అయ్యయ్యో
<laughs>
అయ్యయ్యో.
మా అన్న వదిన పిక్స్, మా వదిన పిక్.
ఇద్దరిది ఫిక్స్ బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఓకే ఓకే అటు
అంటే డైలీ ఒక కప్పులో ఇద్దరు కాఫీ తాగండి.
ఓకే <laughs> ఓకే కప్పులు ఇద్దరు తాగండి.
టీ కప్స్ ఏమో.
ఇది టీ కప్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏంటిది? Okay, tea set. Okay బాగుంది.
ప్లేట్. ఇదిగోండి ఫ్రెండ్స్.
మీ <laughs> మా కోడలు ఆహ్వానిస్తుంది, మీరందరూ కూడా రండి మరి.
అందరు రండి టీ తాగుదాం, మర్చిపోమాకండి.
<laughs> టీ ఇస్తున్నారు చూడండి.
ఇలాచీ టీ తాగుదాం.
<laughs> ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళాలి, అందు గురించి ఏదో వీడియో పెట్టాలని ఇంకా కొంచెం కంగారు కంగారుకి అయితే వీడియో తీసేసాను మరి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఉన్న గిఫ్ట్స్ అయితే మీరు ఆ రింగ్ ఏది, ఆ మావి పెట్టిన రింగ్ ఏది?
లే తీసుకో.
ఓకే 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 బంగారం కూడా చెప్తాను ఫ్రెండ్స్, మీకు ఎవరెవరు ఏం ఇచ్చారని కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఎందుకంటే మీరందరినీ నన్ను మీ ఫ్యామిలీ మెంబర్స్లా చేర్చుకున్నారు కనుక మీకు అందరికీ నేనైతే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి
నేను చెప్పాలి అది మీరు ఇది ఫ్రె
చెప్పు, వీడియో కనుక నచ్చితే
<laughs>
మా అన్న వదిన్ని అయితే ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
చెప్పు.
ఎలా ఉన్నారో చెప్పండి, మా వదిన ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, share, subscribe
like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
చూసారు ఎంత షార్ప్ నా
సబ్స్క్రైబ్ చేయండి,
subscribe
కోడలు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి friends. Okay friends, bye friends.
Bye friends, tata, see.